యెహోవాకు ఇంపైన సువాసన గల దహన బలి యగునట్లు యాజకుడు దానిని అంతయు బలిపీఠం మీద దహింపవలెను. యాజకులు దాన్ని ఎట్లా అర్పించాలి అంటే దేవునికి ఇష్టమైనటువంటి వాసనగా ఉండేటి దహన బలిగా ఉండేటట్లుగా అర్పించాలి. ఎట్లా పడితే అట్లా అర్పించకూడదు. అది మచ్చ, డాగు, కలంకం ఏది ఉండకూడదు. ఇట్లా ఉండాలి, అట్లా ఉండాలి, దాని యొక్క కాలేజీ మీద వపన తీయాలి, ఇట్లా చేయాలి, అట్లా. ఇవన్నీ దేనికంటే యెహోవాకు ఇంపైన సువాసనగా ఉండేటువంటి దహన బలిగా ఉండేటట్లుగా. చూడండి 13వ వచనము చివరి భాగం, దాన్ని దహించవలెను, అది దహన బలి అనగా యెహోవాకు ఇంపైన సువాసన గల హోమము, బలి, యాగము. దేవుడు ఆఘ్రానించేటువంటి ఇంపైన సువాసన అంటేనే మంచిది. మళ్ళీ ఇంపైన సువాసన అంటే ఇష్టమైనటువంటి సువాసన అని. చూడండి 17వ వచనము చివరి లైన్ చదువుతున్నాను. అది దహన బలి అనగా యెహోవాకు ఇంపైన సువాసన గల హోమము. 2వ అధ్యాయం 2వ వచనం చివరి భాగం చూడండి. యెహోవాకు ఇంపైన సువాసన గల హోమముగా బలిపీఠం మీద అందులో ఒక భాగము జ్ఞాపకార్థముగా దహింపవలెను. 9వ వచనము చివరి భాగం, ఇదని తీసి బలిపీఠం మీద యెహోవాకు ఇంపైన సువాసన గల హోమముగా దానిని అర్పింపవలెను. 12వ వచనం ఇంపైన సువాసనగా వాటిని అర్పించవలెను. 3వ అధ్యాయం 5వ వచనము 16. ఇట్లా మీరు చూసుకుంటూ వెళ్తే చాలాసార్లు ఈ బలుల కోసం మాట్లాడినప్పుడు ఈ బలి ఏది కూడా దేవుడు తినడు. మీరు తెచ్చినటువంటి వృషభముల మాంసము నేను త్రిందునా అని దేవుడు అడిగాడు. ఎందుకు అడిగాడు? ఆయన అసలు తినడు. ఆయన ఆ సువాసనను ఆఘ్రానిస్తారు అనేటువంటి విషయాన్ని మనము గమనించాలి.